మనం వింటూ ఉంటాం కదా, మూత్రపిండాలు అనేవి పాడైపోయేదాకా తెలియలేదు, చివరి స్టేజ్లో తెలిసింది అని. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? మూత్రపిండాల సమస్య ఉందని మనం ముందుగా ఎలా తెలుసుకోవచ్చు? ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉండాలంటే, కిడ్నీస్ బాగుండాలంటే, కిడ్నీ పనితీరు మెరుగుపడాలంటే మనం ఎటువంటి ఆహారాలు తీసుకోవాల్సి ఉంటుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సత్యనారాయణ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్గానే ఎవరికైనా ఈ కిడ్నీ ఇష్యూస్ వచ్చాయి అంటే అది లాస్ట్ స్టేజ్లోనే తెలుస్తుందని చెప్తూ ఉంటారు. ఎందుకండి అలాగా?
అంటే ఇది మొత్తం వాస్తవం కాదండి. ఒక రకం ఒక పార్ట్ వాస్ కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే మనకి కిడ్నీ జబ్బుల్లో కూడా చాలా రకాలుంటాయి.
హ్మ్.
కొన్ని రకాల జబ్బుల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కిడ్నీ జబ్బుల్లో మోస్ట్ కామన్ కాజ్ డయాబెటిస్ వల్ల వస్తూ ఉంటుంది.
హ్మ్.
డయాబెటిస్, హైపర్ టెన్షన్ వీటి వల్ల.
హ్మ్.
వీటి వల్ల వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి చాలా ఎర్లీ స్టేజ్‌లోనే మనం దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్.
వీళ్ళకి కాళ్ళ వాపులు రావడము, నడుస్తుంటే ఆయాసం రావడము, ఇవన్నీ చాలా తొందరగా స్టార్ట్ అయిపోతాయన్నమాట.
హ్మ్. హ్మ్.
క్రియాటిన్ 2, 2.5, 3 ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్.
5, 6 వరకు వెళ్ళవు.
హ్మ్.
అండ్ కొన్ని రకాల జబ్బుల్లో వీటిని మనము సీటీఎన్ అంటాం అన్నమాట మెడికల్ లాంగ్వేజ్‌లో.
హ్మ్.
వీటిలో ఏమవుతుందంటే లాస్ట్ స్టేజ్ వరకు మనకి సింప్టమ్స్ తెలియవు.
హ్మ్.
అంటే సింప్టమ్స్ మనకి జనరల్‌గా మేమేమనుకుంటామంటే సింప్టమ్స్ అంటే యూరిన్ ఒక్కటే, యూరిన్ వస్తుందా లేదా?
హ్మ్. హ్మ్.
యూరిన్ రావట్లేదంటే కిడ్నీలు పాడైపోయినాయి.
హ్మ్.
యూరిన్ వస్తుందంటే కిడ్నీలు బాగున్నాయి. కానీ అలా కాదు.
అవును. హ్మ్.
సో, ఇప్పుడు కిడ్నీ అనేది మనకి మీకు మనకి నేటివ్ మనకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సింపుల్ ఎగ్జాంపుల్, మనకి ఒక జల్లెడ ఎట్లా పనిచేస్తుందో అట్లా పనిచేస్తది.
హ్మ్. ఫిల్టర్.
సో, పైనుంచి ఏమైనా ఏస్తే ఫిల్టర్ అవుతుంది.
హ్మ్.
కిందకి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని రకాల కిడ్నీ జబ్బుల్లో జల్లెడ కంప్లీట్‌లీ బ్లాక్ అయిపోయిందనుకోండి, పైనుంచి ఏమైనా ఏస్తే కిందకేం రాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు సింప్టమ్స్ చాలా తొందరగా వస్తాయి.
హ్మ్.
లైక్ కాళ్ళవాపులు గానీ, ఆయాసం గానీ ఇవన్నీ చాలా తొందరగా వస్తాయి.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఈ జల్లెడలో పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయనుకోండి, పైనుంచి వేస్తారు, కిందకు వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫిల్టరేషన్ అవ్వదు.
హ్మ్.
సో, యూరిన్ వస్తుంది కానీ ఫిల్టరేషన్ అవ్వదు.
హ్మ్.
అంటే యూరియా, క్రియాటిన్, వేస్ట్ ప్రొడక్ట్స్ ఏదైతే ఫిల్టర్ అయ్యి వెళ్ళిపోవాలో అవి వెళ్ళవు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇట్లాంటి వాళ్ళు లాస్ట్ స్టేజ్ వరకు సింప్టమ్స్ తెలియవు వాళ్ళకి. వాళ్ళు అండ్ వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళకి చాలా షాక్‌లోకి వెళ్ళిపోతారనమాట.
హ్మ్. హ్మ్.
అరే! నాకు యూరిన్ వస్తుంది కదా! నా కిడ్నీ పని చేయట్లేదు అంటారేంటి అని.
హ్మ్.
సో, ఇట్లాంటి వాళ్ళకి యూరిన్ వస్తున్నా కూడా ఫిల్టరేషన్ అవ్వదనమాట.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళకి లాస్ట్ స్టేజ్ వరకు క్రియాటిన్ 10, 12, 13 ఆ స్టేజ్‌లో వస్తారనమాట.
హ్మ్.
సో, వాళ్ళకి తెలీదు. But majority of the kidney డిసీజ్‌లో మనకి క్రియాటిన్ స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, దీనికంటే బెస్ట్ థింగ్ ఏంటి అంటే మనకి ఎవరైతే హై రిస్క్ పాపులేషన్ ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి కిడ్నీ జబ్బులు ఎవరిలో ఎక్కువ చూస్తాము?
హ్మ్. హ్మ్.
షుగర్ పేషెంట్స్‌కి, బీపీ ఉన్న పేషెంట్స్‌కి, లేదంటే family history of kidney disease.
హ్మ్. హ్మ్.
అంటే వంశపారంపర్యంగా కొన్ని కిడ్నీ జబ్బులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిస్ట్, ఏడీపీకేడీ అంటాం.
హ్మ్. హ్మ్.
సిస్ట్లు ఉంటాయి కొంతమందికి. కొంతమందికి జెనెటిక్‌గా స్టోన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళల్లో రెగ్యులర్‌గా చెకప్ చేసుకోవాలి.
హ్మ్.
ఎంత ఫ్రీక్వెంట్‌గా అనేది మనము కిడ్నీ కండిషన్ని బట్టి ఉంటుందన్నమాట.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ షుగర్ ఉంది, బీపీ ఉంది, వేరే అంటే కిడ్నీ ఇంకా ఎఫెక్ట్ అవ్వలేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు సంవత్సరానికి ఒకసారి urine test, creatinine test, eye checkup, heart checkup చేసుకోమని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి ఆల్రెడీ క్రియాటిన్ కిడ్నీలో ప్రోటీన్, యూరిన్‌లో ప్రోటీన్ వచ్చేస్తుంది, క్రియాటిన్ కొంచెం పెరగడం మొదలుపెట్టింది, ఫ్రీక్వెన్సీ కొంచెం పెరుగుతుందన్నమాట.
హ్మ్.
సో ఇట్లా సో కండిషన్ని బట్టి, స్టేజ్ని బట్టి ఫ్రీక్వెన్సీ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే. అయితే డాక్టర్ గారు, కిడ్నీలు మంచిగా పనిచేస్తున్నాయి అంటే యూరిన్ ఎన్నిసార్లు వస్తుంది వాళ్ళకి?
అంటే అలా చెప్పడం కష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం, మనం ఇప్పుడు ఏసీ రూమ్లో కూర్చొని ఉన్నాము. మనం రోజు మొత్తం ఎంత వాటర్ తాగుతాము? హార్డ్లీ 1-1.5 లీటర్. ఎందుకంటే మనకి అంతగా దాహం వేయదు. ఎందుకంటే మనకి టెంపరేచర్ కంట్రోల్డ్ కండిషన్లో ఉన్నాం కాబట్టి మనం 1.5-2 లీటర్స్ తాగేసరికి ఎక్కువైపోతుంది. మనకి ఫ్రీక్వెన్సీ కొంచెం తక్కువ ఉంటుంది. అలా కాదు, కొంతమంది బయట బయట ఉంటారు, వాళ్ళు 3 లీటర్స్ 4 లీటర్స్ తాగుతారు, వాళ్ళకి ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది. చలికాలంలో యూరిన్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, ఎండాకాలంలో తగ్గుతుంది. So it's all body mechanism. But generally మనం తీసుకునే ఇన్పుట్ని బట్టి అవుట్పుట్ ఉంటుంది, అంతేగాని ఖచ్చితంగా ఎన్నిసార్లు వెళ్ళాలి అనే ఉండదు.
ఓకే. ఇప్పుడు యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుంది, యూరిన్లో నురగొస్తుంది, అప్పుడు మనం తెలుసుకోవచ్చు అట్లా చెప్తుంటారు కదా, ర్యాండమ్ సిమ్టమ్స్ ఇట్లా నురగ రావడము, కలరు, దీన్ని బట్టి కూడా మనము కిడ్నీల పనితీరు బాగాలేదని తెలుసుకోవచ్చా?
సో బేసికలీ ఇప్పుడు 2 థింగ్స్. ఒకటి యూరిన్లో నురగ వస్తుందా అని, రెండు urine colour. Okay, so first colour గురించి మాట్లాడుకుందాము. యూరిన్ కలర్ని బట్టి మీ కిడ్నీ ఎట్లా పనిచేస్తుందో తెలుసుకోవచ్చు అంటే, yeah, to some extent it is we can find out. ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు యూరిన్ నీళ్ళు బాగా తాగారనుకోండి, కిడ్నీ బాగా పనిచేస్తుంది అనుకోండి, యూరిన్ కలర్ ఎలా ఉంటుంది? మామూలుగా మనం వాటర్ తాగినప్పుడు వైట్ కలర్లో ఉంటుంది. కొంచెం తక్కువ తాగారు, నార్మల్గా తీసుకున్నారు, మరీ ఎక్కువ తీసుకోలేదు, అప్పుడు పేల్ ఎల్లోగా వస్తుంది. బాగా తక్కువ తీసుకున్నారు, లేదంటే డిహైడ్రేషన్ అయింది, వామిటింగ్స్ కానీ లూజ్ మోషన్స్ కానీ, లేదంటే ఎండలో తిరిగాము, ఇట్లాంటప్పుడు ఎల్లో. బాగా డిహైడ్రేట్ అయిపోయారు, అసలు వాటర్ తీసుకోలేదు, అప్పుడు డార్క్ ఎల్లో రెడ్ కలర్లో కూడా వస్తుంది అనమాట. సో మీకు వచ్చే యూరిన్ బట్టి మీరు ఈ కిడ్నీ మీ హైడ్రేషన్ స్టేటస్ చెప్పొచ్చు, కిడ్నీ బాగా పనిచేస్తుందో చెప్పొచ్చు. ఎట్లా పనిచేయచ్చు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాటర్ ఎక్కువ తీసుకోలేదు కానీ యూరిన్ కలర్ మారలేదు అంటే కిడ్నీ is not, kidney ఏం చేయాలి ఇప్పుడు వాటర్ తక్కువ తీసుకున్నప్పుడు? Kidney should retain water.
అవును.
కిడ్నీ వాటర్ రిటైన్ చేసుకున్నప్పుడు యూరిన్ కలర్ డార్క్ బ్రౌన్ అట్లా వస్తుంది అనమాట. కానీ మీరు వాటర్ తీసుకున్నారు డిహైడ్రేషన్ స్టేట్లో, కానీ కలర్ మారట్లేదు అంటే ట్యూబ్ కిడ్నీకి కాన్సన్ట్రేషన్ చేసే కెపాసిటీ పోయిందని అర్థం, అంటే కిడ్నీ ఫంక్షన్ ఎఫెక్ట్ అయిందని అర్థం. రెండు నురగ. ఇప్పుడు నురగ అనేది వెరీ ట్రిక్కీ థింగ్. ఎందుకంటే నురగ యూరిన్లో నురగ వచ్చేంత ప్రోటీన్ ఉండాలి అంటే చాలా ఎక్కువ ప్రోటీన్ ఉండాలి. నార్మల్గా మనము 30 to 300 milligrams normal అని చెప్తాం. మనకు నురగ రావాలంటే కనీసం 1 గ్రామ్ కంటే ఎక్కువ ఉండాలి. కానీ కిడ్నీ జబ్బు అంతకంటే ముందు కూడా స్టార్ట్ అయి ఉండొచ్చు. డయాబెటీస్ పేషెంట్స్లో 30 milligrams, 300 milligrams, 500 milligrams, 750 milligrams అలా కూడా స్టార్ట్ అవుతుంది. దాన్ని కూడా మనం దీని కింద తీసుకుంటాం, మనం జబ్బు కింద తీసుకుంటాం. సో నురగొచ్చేంత వరకు వెయిట్ చేయకూడదు. సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇయర్లీ ప్రివెంటివ్ చెకప్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనం కిడ్నీని ఐడెంటిఫై చేయగలం. కిడ్నీ జబ్బులు అంటే ముందుగా ఐడెంటిఫై చేయగలం వాటిని. ఇప్పుడు ఎందుకు ఐడెంటిఫై చేయాలి అనేది నెక్స్ట్ క్వశ్చన్. మామూలుగా ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు మనకి చాలా డ్రగ్స్ ఉన్నాయి, మెడిసిన్స్ చాలా వచ్చినాయి కొత్తవి, which will prevent the progression of the disease. అంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో మనం దాన్ని ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని ఆపగలిగే మెడిసిన్స్ ఇంతకుముందు హార్డ్లీ ఒకటో రెండో ఉండేవి. ఇప్పుడు లాస్ట్ 6-7 ఇయర్స్లో చాలా మెడిసిన్స్ వచ్చినాయి. So this huge development in prevention.
ఒక 40 ఇయర్స్ రాగానే కిడ్నీకి సంబంధించిన ఈ ఏంటి?
అసలు 40, 30 ఏం లేదండి. ఇప్పుడు అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి specially post Covid we are seeing last 10 years నుంచి అనుకోండి, పోస్ట్ కోవిడ్ కూడా ఎక్కువ ఉన్నాయి. అసలు 29 ఇయర్స్కి, 27 ఇయర్స్కి డయాబెటీస్, 30 ఇయర్స్కి హైపర్ టెన్షన్. అసలు ఎందుకు లాస్ట్ 10 ఇయర్స్లో అసలు మోస్ట్లీ
ఈ కోమార్బిడిటీస్ ఉంటే ఖచ్చితంగా టెస్ట్ చేసుకోవాల్సిందే.
టెస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంతకుముందు షుగర్ అంటే 40 పైనే, చాలా తక్కువ చూసేవాళ్ళం. 40 కంటే తక్కువ. 40 కంటే తక్కువ ఉంటే టైప్ 1 డయాబెటీస్ అనుకునేవాళ్ళం అనమాట. అంత అంత రేగా చూసేవాళ్ళం. ఎందుకంటే ఆహారపు అలవాట్లు, ఆ ఫిజికల్ యాక్టివిటీ కానీ అలా ఉన్నాయి. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు too much of processed food, too much of junk food and heavy non veg consumption and most of the time desk jobs, less physical activity.
అవును.
So వీటి వల్ల చాలా యంగ్ పీపుల్ కూడా డయాబెటీస్ వచ్చేస్తుంది. సో వీళ్ళకి
ఇప్పుడు డయాబెటీస్ ఉంది డాక్టర్ గారు, అది కిడ్నీలను ఎలా పాడు చేస్తుంది?
అంటే ఇప్పుడు మేజర్గా షుగర్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే, షుగర్ వల్ల యాజ్ సచ్ మీకు ఏం ప్రాబ్లం? షుగర్ ఎక్కువైతే నీరసం వస్తుంది, షుగర్ తక్కువైనప్పుడు నీరసం వస్తుంది అంతే. కానీ డయాబెటిక్ కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే కళ్ళ మీద పడితే డయాబెటిక్ రెటినోపతి, హార్ట్ మీద పడితే కార్డియోమయోపతి, ఇప్పుడు కిడ్నీ మీద పడితే డయాబెటిక్ నెఫ్రోపతి. సో ఇవన్నీ ఏంటంటే లోపల ఈ షుగర్ ఎక్కువ అవ్వడం వల్ల బాడీలో కొన్ని అనవసరమైన కెమికల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. వీటిని మనం ఏజెస్, అడ్వాన్స్ గ్లైకోసిలేషన్ ప్రొడక్ట్స్ అంటాం అనమాట వీటి మెడికల్ లాంగ్వేజ్లో. ఇవి వెళ్ళి ఎక్కడైతే మనకి కీలక అవయవాలు ఉంటాయో వాటిని డ్యామేజ్ చేయడం మొదలు పెడతాయి. సో అట్లా మనకి కళ్ళు కానీ, నరాలు కానీ, హార్ట్ కానీ, కిడ్నీ కానీ అలాగే ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే. అందుకే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ సార్లు యూరిన్ వెళ్తూ ఉంటారని చెప్తూ ఉంటారు.
అది అన్కంట్రోల్ షుగర్ ఉంటే వెళ్తారు. That is nothing, అంటే దానికి దీనికి సంబంధం లేదు. మళ్ళీ షుగర్ ఎక్కువ ఉంటే యూరిన్ ఎక్కువ వస్తుంది అనమాట. మళ్ళీ క్రియాటిన్ ఎక్కువ ఉన్నా కూడా యూరిన్ కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. యూరియా క్రియాటిన్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం యూరిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఈ క్రియాటిన్ అనేది చాలా పెద్ద సమస్య, ఎక్కువగా చెప్తూ ఉంటారు, టెస్ట్ కూడా చేయించుకోవాలని చెప్తూ ఉంటారు. ఇది ఎందుకు పెరుగుతుంది? అది పెరిగిందని మనకి ఎలాంటి లక్షణాలు తెలుపుతాయి?
ఒకటి ఫస్ట్ క్రియాటిన్ అంటే మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన కిడ్నీ ఫంక్షన్ని మనము ఎలా చూస్తామంటే బ్లడ్ టెస్ట్లో క్రియాటిన్, యూరియా వీటితో మనం మెజర్ చేస్తాము. ఓకే, ఈ రెండే ఎందుకు చేస్తామంటే ఈ రెండు కొంచెం స్టేబుల్గా ఉంటాయి. కానీ ఇవి అసలు what is creatinine, what is urea అంటే మన బాడీలో మనం ఇప్పుడు మనం ప్రోటీన్ కానీ మనం తీసుకున్నాం అనుకోండి, లేదంటే ఫుడ్ తీసుకున్నాము, ఇప్పుడు ఫుడ్ మెటబాలిజం అయినప్పుడు వేస్ట్ ప్రొడక్ట్స్ రిలీజ్ అవుతాయి. ఈ వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. దాంట్లో కొన్ని మనం ఐడెంటిఫై చేసి వాటిని మనం కిడ్నీ పనిచేస్తున్న లేదని చూసుకోవడానికి మనం సరగేట్ మార్కర్స్గా తీసుకున్నాం అనమాట. అవే యూరియా, క్రియాటిన్. ఓకే, సో ఈ యూరియా క్రియాటిన్ ఎక్కువ అవుతుంది అంటే కిడ్నీ ఫంక్షన్ తక్కువ అవుతుందని అర్థం. సో it's directly is ఈ యూరియా క్రియాటిన్ అనేది కిడ్నీ ఎలా పనిచేస్తుందో చెప్పే రెండు మార్కర్స్. సో ఈ మనకి క్రియాటిన్ పెరుగుతుంది, యూరియా పెరుగుతుంది అంటే స్లోగా మీ కిడ్నీ ఫంక్షన్ డిక్లైన్ అవుతుంది. సో దానికి ఎమ్మటే మనం ఐడెంటిఫై చేసుకొని డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని కారణం చూసుకోవాలి.
ఓకే. అయితే ఇప్పుడు క్రియాటినిన్ అనేది పెరిగితే కనుక జాయింట్ పెయిన్స్ అనేది వస్తాయా?
యూరిక్ యాసిడ్ పెరిగితే జాయింట్ పెయిన్స్ వస్తాయి.
ఓకే.
సో, యూరిక్ యాసిడ్ కూడా ఒక రకంగా కిడ్నీకి రిలేషన్ ఉంటుందన్నమాట. సో, మేజర్ జాయింట్ పెయిన్స్ మనకి కాళ్ళల్లో, మడిమల్లో, బొటన వేలుకి వాటికి వచ్చే పెయిన్స్‌ని గౌట్ అటాక్స్ అంటాం అనమాట. ఈ గౌట్ అటాక్స్ అనేది యూరిక్ యాసిడ్ ఎక్కువ అవడం వల్ల వస్తది. ఇది మేజర్‌గా మనం చూసేది ఏంటి అంటే ఎవరిలో చూస్తామంటే ఈ సెడెంటరీ వర్కర్స్ ఉంటారు. Mostly software professionals, IT professionals ఉంటారు.
ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళు.
ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. డెస్క్ జాబ్ ఉంటది.
హ్మ్.
మోస్ట్‌లీ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము, ఈ ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం వీళ్ళలో ఎక్కువ చూస్తాం.
హ్మ్.
Too much non veg consumption ఇప్పుడు ఒక ట్రెండ్ అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫుడ్ వ్లాగింగ్, దాని తర్వాత ఆడికెళ్ళి ఎక్కువ ఫుడ్ ఒకళ్ళే తినడము, దాన్ని ఏదో అంటారు.
హ్మ్.
I don't know, యూట్యూబ్స్‌లో they keep posting these videos అనమాట.
హ్మ్. హ్మ్.
ఒకే మనిషి ఇంత ఇంత ఫుడ్ తినడము ఇవన్నీ.
హ్మ్. అవును. యెస్. ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది దానివల్ల. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు బీపీ ఉంది. బీపీ ఎంత పెరిగితే కిడ్నీలు పాడవుతాయి?
అలా చెప్పలేము. అంటే స్పెసిఫిక్‌గా ఒక నంబర్ అని చెప్పలేము.
ఆ! హ్మ్.
అయితే మన ఏజ్‌కి తగ్గట్టు టార్గెట్ ఇస్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ ఉన్న వ్యక్తికి, 50 ఇయర్స్, 60 ఇయర్స్ ఉన్న వ్యక్తికి ఒకటే బీపీ మెయింటైన్ చేయాలంటే కాదు.
హ్మ్. హ్మ్.
సో, మనకి కాదు.
120/80 కాదు. ఆ!
120/80 నాకే 120/80 పడి ఉండదు ఒక్కోసారి.
ఆ!
నా బేస్ లైన్ బ్లడ్ ప్రెషర్ 110/70. నాకు అంతకంటే ఎక్కువ ఉండదు.
ఆ! అవునా?
BP, what is blood pressure? Blood pressure అంటే బాడీలోని అవయవాలకి ఎంత ప్రెషర్ ఉంటే బ్లడ్ సప్లై కరెక్ట్‌గా ఉంటుందో దాన్నే బ్లడ్ ప్రెషర్ అంటాం.
హ్మ్.
అంతే.
హ్మ్.
It will be generated by heart and మనకి బ్లడ్ సప్లై చేసే నరాలు వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా బాడీలో 110/70 ఉన్నప్పుడు నా బాడీకి అన్నిటికీ అవయవాలు బాగుంటుంది అనుకోండి. అంతకు మించి పెంచదు బీపీ. 120 నార్మల్ కదా అని 120కి వెళ్ళదు బీపీ నాకు.
హ్మ్.
110 ఉంటుంది నాకు. ఇప్పుడు 106, 107, 110 ఉంటుంది నాకు.
హ్మ్.
అట్లా ఆడవాళ్ళు కొంచెం తక్కువగానే ఉంటుంది ఎప్పుడు.
హ్మ్.
అందరికీ 120 ఉండాలని ఏం లేదు.
ఓకే.
తక్కువ ఉన్న వాళ్ళందరూ నాకు లో బీపీ ఉంది అనుకుంటారు. అలా లో బీపీ ఉండదు.
అవును. హ్మ్.
లో బీపీ అంటే బీపీ తక్కువ ఉండి మీకు సిమ్టమ్స్ రావడం.
హ్మ్.
సిమ్టమ్స్ రావడం అంటే తల తిరగడం కానీ, గిడ్డినెస్ కానీ ఇట్లాంటివి ఉంటే లో బీపీ ఉందని చెప్తాం.
హ్మ్.
And for example elderly people ఉన్నారనుకోండి, 60 ఏళ్ళు, 65 ఏళ్ళు ఉన్న వాళ్ళకి 120 టార్గెట్ చేయం మనం.
హ్మ్. హ్మ్.
140, 150 టార్గెట్, 140, 140 టార్గెట్ చేస్తాం అనుకోండి.
హ్మ్. ఓకే. 140/90 కూడా నార్మలేనా అప్పుడు?
నార్మల్ ఆ ఏజ్కి 50, 60 ఇయర్స్, 65 ఇయర్స్ ఉంటే మనం లిటరేచర్ తీసుకున్న గైడ్లైన్స్ తీసుకుంటే కనుక up to 140 is normal for them.
Okay.
అదే కిడ్నీ డిస్ఫంక్షన్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఉన్నా కూడా మనం టాలరేట్ చేస్తాం.
హ్మ్.
సో ఒక సెట్ ఆఫ్ ఫిగర్, ఒక అందరికీ ఒక జనరలైజ్ ఒక ఫిగర్ చెప్పకూడదు మనం.
హ్మ్.
పేషెంట్ ఏజ్ ఎంత, పేషెంట్కి కండిషన్స్ ఏమున్నాయి, డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, కిడ్నీ ప్రాబ్లమ్ ఉందా, చిన్న వయసు ఉన్న వాళ్ళ, పెద్ద వయసు ఉన్న వాళ్ళ, దీన్ని బట్టి బీపీ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. యెస్. అయితే ఇప్పుడు ఈ టెస్ట్‌లన్నీ చేయించుకుంటే ఒక 25 లేదా కోమార్బిడిటీస్ ఉన్నాయి. అలాంటప్పుడు టెస్టులు చేయించుకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ముందుగానే తెలుసుకోవచ్చు.
ఎస్.
మన కిడ్నీ ఫంక్షన్ బావుందా లేదా? లేదా జెనెటికల్‌గా కూడా ఉన్నా గానీ మనం ముందే టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్.
అయితే కిడ్నీలో స్టోన్స్ అని వింటూ ఉంటాం డాక్టర్ గారు.
హ్మ్.
కిడ్నీలో స్టోన్స్ కూడా ఇప్పుడు వచ్చాయంటే వెంటనే తెలీదు. అవి కూడా ఎప్పటికో తెలుస్తాయి అని అంటూ ఉంటారు. కొన్ని కొన్ని అయితే యూరిన్ త్రూ వెళ్ళిపోతాయంటారు.
హ్మ్.
కిడ్నీ స్టోన్స్ అనేది ఒక చాలా పెద్ద సబ్జెక్టే అయిపోయింది.
అవును.
కిడ్నీలో స్టోన్స్ అనేవి ఎందుకు ఫామ్ అవుతాయి? ఎవరిలో ఫామ్ అవుతాయి? ఏ ఏజ్లో ఫామ్ అవుతాయి? ఇవి యూరిన్ నుంచే బయటికి వెళ్ళిపోతాయా? సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? పూర్తి వివరాలు.
సో, ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ అనేది మనకి 2 రకాలుగా చెప్తామండి.
హ్మ్. హ్మ్.
ఒకటి అబ్స్ట్రక్టివ్ స్టోన్స్, నాన్ అబ్స్ట్రక్టివ్ అంటే అడ్డం పడే స్టోన్స్, అడ్డం పడని స్టోన్స్.
హ్మ్.
ఇప్పుడు కిడ్నీ ఉంటుంది. కిడ్నీ నుంచి కింద బ్లాడర్‌కి ఒక పైప్ ఉంటుంది యూరేటర్ అని.
హ్మ్.
సో, ఈ కిడ్నీ లోపల స్టోన్ ఉందనుకోండి, అవి నాన్ అబ్స్ట్రక్టివ్ స్టోన్స్ అంటే అడ్డం పడని స్టోన్స్.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల ఈ పెద్దగా మనకు ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
సైజ్ పెరిగినప్పుడు పెయిన్ వస్తుంది అంతే. ఆ పెయిన్ వచ్చినప్పుడు మనం దాన్ని తీపిచ్చేసుకోవాలి.
హ్మ్. పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ వస్తదా?
For example బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఆ!
వీపులో వస్తుంది పెయిన్.
ఓకే.
2 ఈ కిడ్నీ నుంచి కింద బ్లాడర్‌కున్న యూరేటర్ మధ్యలో స్టోన్ వచ్చి అడ్డం పడిందనుకోండి, అబ్స్ట్రక్టివ్ స్టోన్.
హ్మ్.
ఇది చాలా ఎమర్జెన్సీ అనమాట. సివియర్ పెయిన్ వచ్చింది, స్టోన్ వచ్చి సివియర్ పెయిన్ వచ్చింది అంటూ ఉంటారు.
ఆ!
ఇట్లా ఇవన్నీ అబ్స్ట్రక్టివ్ స్టోన్స్ అంటే అడ్డం పడే స్టోన్స్ అనమాట.
హ్మ్.
సో, ఈ అడ్డం పడే స్టోన్స్ కూడా కొన్ని కొన్నిసార్లు పాస్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
అది ఆ స్టోన్ సైజుని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
మామూలుగా 5 mm, 5 mm కంటే తక్కువ స్టోన్స్ ఉంటే ఎక్కడున్నా యూరిన్‌లో పాస్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్లీ సీటీ స్కాన్‌లో గానీ, అల్ట్రాసౌండ్‌లో గానీ 5 mm కంటే పెద్ద స్టోన్స్ ఉంటే గనక కింద పడే ఛాన్స్, స్టోన్ పడిపోయే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మోస్ట్‌లీ సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం పడే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఏమైనా లక్షణాలు కనిపిస్తాయా?
పెయిన్, యూరిన్‌లో బ్లడ్ రావడము, ఒక్కొక్కసారి యూరిన్‌లో మంట, ఇవన్నీ కిడ్నీలో స్టోన్స్ ఒక లక్షణాలు అవ్వచ్చు.
హ్మ్. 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 యూరిన్‌లో మంట కూడా.
మంట కూడా ఒక్కోసారి వస్తుంది. ఎందుకంటే స్టోన్ ఉంటే ఒకసారి స్టోన్స్‌లో కూడా చాలా రకాలు ఉంటాయండి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక రకమైన స్టోన్ ఇన్ఫెక్టివ్ స్టోన్ అంటాం స్ట్రువైట్ స్టోన్స్ అంటాం.
హ్మ్. హ్మ్.
సో, ఇది ఇన్ఫెక్షన్, యూరిన్‌లో ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి యూరిన్‌లో మంట, రికరెంట్‌గా యూరిన్ ఇన్ఫెక్షన్ రావడము, ఇవన్నీ ఉంటాయి వీళ్ళలో కూడా.
హ్మ్. ఓకే.
కాల్షియం స్టోన్స్ ఉంటాయి, ఆక్సలేట్ స్టోన్స్ ఉంటాయి, యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇలా చాలా రకాల స్టోన్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. కిడ్నీ బావుందా లేదా అని ఏమైనా స్కాన్ అనేది ఉంటుందా తెలుసుకోవడానికి?
స్కాన్ అవసరం లేదండి.
ఆ!
జస్ట్ ఒక యూరిన్ టెస్టు, మీ క్రియాటిన్ టెస్ట్ చూసుకోండి.
హ్మ్.
స్కాన్ ఓన్లీ ఈ కిడ్నీలో కొంతమందికి ఇప్పుడు <clears throat> ఏడీపీకేడీ అని ఒక జబ్బు ఉంది.
హ్మ్.
వంశపారంపర్యంగా వస్తుందన్నమాట అది.
హ్మ్.
వీళ్ళల్లో కిడ్నీలో బుడగలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి స్కాన్ చేసి చూస్తూ ఉంటాం.
ఓకే.
అంతేగాని ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం లేదు, ఓన్ జనరల్లీ మీరు ఒక just I just want to know నా కిడ్నీ ఎట్లా పనిచేస్తున్నాయి, బాగున్నాయా లేదా, నేను హెల్తీగా ఉన్నా లేదా అని తెలుసుకోవాలంటే ఒక యూరిన్ టెస్ట్, క్రియాటిన్ టెస్ట్ ఒకటి సరిపోతుంది.
హ్మ్. ఓకే. ఈ స్టోన్ ఫార్మ్ అయ్యేది అది కూడా జెనెటికల్‌గానే ఫార్మ్ అవుతుందా? లేకపోతే వాళ్ళు వాటర్ తాగకపోతేనా?
90% of the stones are lifestyle dependent అండి.
హ్మ్. హ్మ్.
90% ఆఫ్ the stones మేము చూసే స్టోన్స్ మేము కానీ యూరాలజిస్టులు కానీ, యూరాలజిస్టులు ఎక్కువ చూస్తుంటారు స్టోన్స్, నెఫ్రాలజిస్టులుగా మేము తక్కువ చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
బట్ ఓవరాల్గా majority of the stones are because of lifestyle changes అనమాట.
హ్మ్. హ్మ్.
లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఇందాక మనం మాట్లాడుకున్నవే, sedentary lifestyles, processed food is అసలు చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నాన్ వెజ్ కన్సంప్షన్ కూడా ఈవెన్ మనం జనరల్లీ తెలంగాణలో కొంచెం ఎక్కువ తీసుకుంటాం నాన్ వెజ్, బట్ ఆ స్టాండర్డ్స్ కూడా నాన్ వెజ్ అనేది చాలా ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
సో
ఎవ్రీడే నాన్ వెజ్ తీసుకోవాలి. ఎప్పుడైనా వీకెండ్ మాత్రం వెజ్ తీసుకోవాలి.
<laughs> ఇప్పుడు అలాగే అయిపోయింది చూస్తుంటే.
అట్లా అయిపోయింది. ఆ!
యెస్.
అండ్ ఈ అంటే మన సోషల్ మీడియాలో కూడా ఈ నంబర్ ఆఫ్ ప్లేసెస్ ఎక్కువైపోవడము, ఈ ఫుడ్ వ్లాగింగ్ చేయడము, ఇక్కడ తినండి, అక్కడ తినండి, అది తినండి, ఇది తినండి అని చెప్పడము.
హ్మ్. హ్మ్. అవును.
సో, ఇవన్నీ ఒక క్రేజ్ వచ్చేసిందనమాట.
హ్మ్.
సో, అలా ఆ ఫుడ్ తీసుకోవడము ఎక్సెస్ అవసరం అవసరం లేకున్నా నాన్ వెజ్ తీసుకోవడము, ప్రాసెస్డ్ ఫుడ్ అవసరం లేకున్నా తీసుకోవడము, ప్లస్ దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ చేయకపోవడము, తగినంత వాటర్ తాగకపోవడము.
హ్మ్. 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 హ్మ్.
సో, మోస్ట్‌లీ ఇవే ఉంటాయి. కానీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటున్నారు.
తగినంత వాటర్ అంటే? హ్మ్.
సాల్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు. సాల్ట్ ఉన్న ఫుడ్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ అను, బర్గర్స్ అనో ఇవన్నీ ఏంటి ప్రాసెస్డ్ ఫుడ్. ఈ ప్రిజర్వేటివ్స్‌లో సాల్ట్ ఎక్కువ ఉంటది కదా!
హ్మ్.
సో, ఇట్లాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే స్టోన్ ఫార్మ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. So, high salt containing foods plus less fluid intake.
okay.
అంటే వాటర్ తక్కువ తీసుకోవడము, సాల్ట్ ఎక్కువ తీసుకోవడము.
హ్మ్. హ్మ్.
ఇది స్టోన్ ఫార్మింగ్‌కి రెసిపీ.
హ్మ్.
స్టోన్ కిడ్నీలో ఫార్మ్ అవ్వాలంటే సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉండాలి. వాటర్ కంటెంట్ తక్కువ ఉండాలి.
హ్మ్.
మనం అదే చేస్తాం. వాటర్ తాగం.
హ్మ్.
ప్లస్ ఒకటి తీసుకున్నా కూడా లిక్విడ్స్ తీసుకున్నా కూడా ఈ కోకో కోలానో ఈ ఈ రూపంలో తీసుకుంటాం.
హ్మ్. అవును.
సో, that should not, అది అలా జరగకూడదు. వాటర్ తీసుకోవాలి ఎక్కువ.
హ్మ్.
సాల్ట్ కంటెంట్ తగ్గించుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే స్టోన్ ఫార్మ్ అయ్యే ఎన్విరాన్మెంట్ అనేది అక్కడ క్రియేట్ అవ్వదు కిడ్నీలో.
హ్మ్. హ్మ్.
ఈ కిడ్నీలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు స్టోన్ ఫార్మింగ్ ఎన్విరాన్మెంట్ ఫార్మ్ అవుతుంది.
హ్మ్.
అప్పుడే స్టోన్ ఎక్కువ ఫార్మ్ అవుతుంది. స్టోన్స్ ఫార్మ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ ఒక 10-20% ఆఫ్ the పేషెంట్స్‌లో జెనెటిక్ కండిషన్స్ వల్ల కూడా మనకి స్టోన్ ఫార్మ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళ తప్పేం ఉండదు.
ఓకే. ఇప్పుడు స్టోను యూరిన్ నుంచి దానంతటికి అదే వెళ్ళిపోతది గదా!
అది సైజుని బట్టి డిపెండ్ అవుతుంది.
ఆ! వెళ్ళిపోయినప్పుడు తెలుస్తదా డాక్టర్ గారు?
పెయిన్ వస్తుంది. చాలా పెయిన్ వస్తుంది.
హ్మ్. ఓకే.
మనం చాలా సార్లు ఎమర్జెన్సీకి వస్తారు. Evenings, nights, middle of the night ఎమర్జెన్సీకి వస్తారు.
హ్మ్.
సార్ పెయిన్ తట్టుకోలేకపోతున్నాం, వస్తున్నాం, వస్తున్నాం అని.
హ్మ్.
సో, వాళ్ళకి ఆ యూరిన్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ కిడ్నీకి బ్లాడర్‌కి మధ్యలో ఉన్న యూరేటర్ ఏదైతే ఉందో అక్కడికొచ్చి అడ్డం పడ్డప్పుడు స్టోను కిడ్నీ ఏం చేస్తది?
హ్మ్. హ్మ్.
దాన్ని కిందకి నెట్టడానికి ట్రై చేస్తదనమాట.
హ్మ్. హ్మ్.
ట్రై చేసినప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తది.
హ్మ్.
పెరిస్టాల్టిక్ మూవ్‌మెంట్ అంటాం యూరేటర్‌లో.
హ్మ్. హ్మ్.
అలా వచ్చినప్పుడు సివియర్ పెయిన్ వస్తది. సో, ఆ పెయిన్ ఏంటంటే that is kidney is trying to push the stone down.
హ్మ్.
So, అప్పుడు సివియర్ పెయిన్ వస్తదనమాట. అప్పుడు రప్చర్ అవ్వదు.
రప్చర్ అవుతదా?
వెరీ అన్‌లైక్లీ.
హ్మ్. హ్మ్.
కానీ ఏమైందంటే బ్యాక్ ప్రెషర్ వస్తదనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4 mm, 3 mm ఉందనుకోండి స్టోన్ ఈజీగా పుష్ చేసేస్తది కిడ్నీ.
హ్మ్. హ్మ్.
5 mm, 6 mm ఉందనుకో it will be very difficult అనమాట.
హ్మ్.
ఒక్కోసారి ఈ పైన కిడ్నీ కింద నుంచి కింద బ్లాడర్ వరకు వచ్చి ఆగిపోద్దనమాట. టిప్‌లో ఉంటదనమాట.
హ్మ్.
అక్కడి నుంచి ఇంకా కదలదు.
హ్మ్.
సో, అట్లాంటప్పుడు ఏమవుతుందంటే యూరిన్ ఫార్మ్ అవుతుంది కదా మనకి పైన.
అవును.
అదేంటంటే బ్యాక్ ప్రెషర్ క్రియేట్ చేస్తది కిడ్నీలో. కిడ్నీలో స్వెల్లింగ్ వస్తది.
హ్మ్.
హైడ్రోనెఫ్రోసిస్ అంటాం.
హ్మ్.
ఆ స్వెల్లింగ్ వచ్చినప్పుడు మాత్రం it will become an emergency. We have to go and do a surgery and then remove the stone.
yeah! హ్మ్. Surgery అంటే?
అంటే దానిలో కూడా చాలా రకాలుంటాయి.
హ్మ్.
పీసీఎన్ అని, ఈఎస్‌డబ్ల్యూ అంటే కొన్ని కొన్ని సార్లు బయట నుంచి షాక్ వేవ్స్ ఇచ్చి దాన్ని బ్లాస్ట్ చేస్తాము.
హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని సార్లు లోపలికెళ్ళి స్టోన్ రిట్రాక్ట్ చేసి స్టెంట్ పెడతాము.
హ్మ్.
దానిలో కూడా అంటే సైజుని బట్టి, లొకేషన్‌ని బట్టి మనకి స్టోన్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
హ్మ్. అయితే డాక్టర్ గారు, చాలా వాటర్ తాగితే స్టోన్స్ బయటికి వెళ్ళిపోతాయి. బార్లీ వాటర్ తాగితే స్టోన్స్ బయటకు వెళ్ళిపోతాయి. బార్లీ వాటర్ తాగితే కిడ్నీలు కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి. ఒక్కొక్కసారి బియర్ లాంటిది తీసుకుంటే కూడా యూరిన్ నుంచి వెళ్ళిపోతాయి అంటారు.
ఏం లేదండి. <chuckles> అలా ఏం ఉండదు.
వాస్తవమేనా?
అలా ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఎక్కువ వాటర్ తీసుకుంటే బాడీలోని ఎక్సెస్ టాక్సిన్స్ అనేది ఫ్లష్ అవుట్ అవుతాయి అంతే. అంతకు మించి ఇంకేం ఉండదు.
ఓకే.
బార్లీ వాటర్ తీసుకున్నా అదే, బీర్ తీసుకుంటే అలా జరగదు. బీర్ ఏదైనా తీసుకున్నా, ఏ ఆల్కహాల్ తీసుకున్నా యూరినేషన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. That doesn't and in fact it's bad recipe. మనం బీర్ ఎక్కువ తీసుకున్నా, ఎనీ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వాటర్ తక్కువ తీసుకుంటాం. అండ్ యూరినేషన్ ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. అట్లాంటప్పుడు డిహైడ్రేట్ అయిపోతాం.
ఓకే.
సో డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. మనం మందు తాగినప్పుడు కానీ ఎప్పుడైనా లిక్విడ్స్ మనం అదే పనిగా లిక్విడ్స్ తాగాలి అని ఒకటి పెట్టుకొని తీసుకుంటూ ఉండాలి. లేకపోతే డిహైడ్రేట్ అయిపోతాం.
Okay.
On the other hand ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు బాడీలోని టాక్సిన్స్ ఫ్లష్ అవుతాయి. కానీ ఎంత వాటర్ తీసుకోవాలనేది there should be limit for anything.
అసలు అదొక పెద్ద క్వశ్చన్ మార్కే.
కొంతమంది నా దగ్గర 8 లీటర్స్ 10 కొంతమంది 8 లీటర్స్ తీసుకుంటాను సార్, నేను 10 లీటర్స్ తీసుకుంటాను సార్ అని వస్తూ ఉంటారు అనమాట.
అవును.
అలా కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ తీసుకుంటే ఏమవుతుందంటే బాడీలోని లవణాలు సోడియం, పొటాషియం ఇవన్నీ డౌన్ అయిపోతాయి. In fact we have 2 days back ఒక అడ్మిషన్ అయింది మాకు ఎమర్జెన్సీ నుంచి. ఆయన 8 లీటర్స్ 10 లీటర్స్ వాటర్ తీసుకుంటారు రోజు. సడన్గా సోడియం లెవెల్స్ 105, 106కి డ్రాప్ అయిపోయి కోమాటోస్ స్టేట్లో వచ్చారు.
ఓహ్!
సో ఎస్ ఎగ్జాక్ట్.
ఎక్కువ నీళ్ళు తాగడం కూడా ప్రమాదం అయితే.
ఎక్కువ నీళ్ళు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి మనకి ఈ సోడియం అనేది డౌన్ అయిపోతూ, పొటాషియం డౌన్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా తీసుకోకూడదు.
అయితే కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు ఎక్కువ నీళ్ళు, అసలు నీళ్ళే క్వాంటిటీ ఇలా ఇంత తీసుకోవాలి అని ఉంటుందంట కదా!
అంటే ఫ్లూయిడ్ రెస్ట్రిక్షన్ ఉంటుంది. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ స్టేజ్ని బట్టి, క్రియాటిన్ బట్టి వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ వాటర్ తీసుకోకూడదని చెప్తాం. ఎందుకంటే ఆ ఫిల్టరేషన్ కెపాసిటీ అనేది పోతుంది కిడ్నీకి. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఎక్సెస్ వాటర్ అనేది మనకి వాపుల రూపంలో కనిపిస్తుంటుంది అనమాట. కాళ్ళలో వాపులు రావడము, ఆ తర్వాత లంగ్స్లోకి వాటర్ రావడము, ఆయాసం రావడం, ఫ్లాట్గా పడుకోలేకపోవడము. సో ఇవన్నీ ఏంటంటే excess water, kidney patients excess water తీసుకుంటే వచ్చే ప్రాబ్లమ్స్.
యెస్. డాక్టర్ గారు, మీరు చెప్తూ ఉన్నారు కాళ్ళల్లో వాపులు కనిపిస్తాయని. అంటే ఏం జరుగుతదండి అసలు ఫంక్షన్?
ఏది?
కాళ్ళలో ఆ!
ఎక్సెస్ వాటర్ అంటే ఇప్పుడు ఎక్సెస్ వాటర్ బాడీలోనే ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా!
హ్మ్.
ఎక్సెస్ వాటర్ ఏంటంటే ఈ ప్రెషర్ తట్టుకోలేక లోపల బయటకు వచ్చేస్తాయి.
హ్మ్. ఓహ్!
అవి ఆ same thing will happen in the lungs. First water కాళ్ళలో స్టార్ట్ అయినప్పుడు లంగ్స్లో కూడా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవ్వడానికి ఉండదు.
హ్మ్.
సో వీళ్ళకి ఆయాసం రావడము, ఫ్లాట్గా పడుకోలేకపోవడము, ఇవన్నీ ఎక్సెస్ వాటర్ తీసుకోవడం వల్ల దీన్ని మనం ఇప్పుడు లంగ్స్లో ఉంటే పల్మనరీ ఎడిమా అంటాము, కాళ్ళలో ఉంటే పీడల్ ఎడిమా అంటాం అట్లా.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఎక్సెస్ వాటర్ కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా లేనప్పుడు ఆ వాటర్ అనేది మనం కిడ్నీ బయటికి పంపించలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ బాడీలో ఎక్కడ డిసిపేట్ అవ్వాలో అక్కడ డిసిపేట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఎక్కడ ఫ్రీ స్పేస్ ఉంటే అక్కడ ఫ్రీ స్పేస్ వెళ్ళిపోతూ ఉంటుంది.
బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళలో గూడా అన్‌కంట్రోల్డ్ బీపీ ఉంటే కాళ్ళు వాపులొస్తాయి అన్నప్పుడు వాళ్ళకి గూడా కిడ్నీ చెకప్ అనేది చేస్తూ ఉంటారు కదా!
చేయాలండి.
హ్మ్.
కాళ్ళవాపులు వస్తున్నాయంటే ఖచ్చితంగా ఒకసారి కిడ్నీ చెకప్ చేసుకోవడము, యూరిన్ టెస్ట్ చేసుకోవడము, యూరిన్‌లో ప్రోటీన్ లీక్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
కిడ్నీ ఫంక్షన్ బాగుందా లేదా?
హ్మ్.
లేదంటే కాళ్ళవాపులకు వేరే కారణాలు కూడా ఉంటాయి. ఇప్పుడు లివర్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు కాళ్ళవాపులు వస్తూ ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్ కూడా కాళ్ళవాపులు వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ రెగ్యులర్ అంటే జనరల్, అప్పుడు జనరల్ హెల్త్ చెకప్ చేసుకోవాలి మనం.
హ్మ్.
చేసుకుంటే ఏదైనా ఇష్యూ ఉంటే బయటపడుతూ ఉంటుంది. బట్ కిడ్నీ పరంగా అయితే ఒక యూరిన్ టెస్టు, క్రియాటిన్, అవన్నీ చేసుకొని దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫర్దర్గా టెస్టులు చేసుకోవచ్చు.
ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు కిడ్నీ పనితీరు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, కొన్నాళ్ళకి డయాలసిస్ చేయాలని చెప్తారు అని చెప్తూ ఉంటారు. అంటే డయాలసిస్ స్టేజ్ వరకు మనకి ఎందుకు లక్షణాలు తెలియవు?
తెలుస్తాయండి, చాలా మందిలో తెలుస్తాయి. ఇప్పుడు మనకి ఒక 100 మంది కిడ్నీ పేషెంట్స్ ఉంటే దాంట్లో 40-50% మందికి మనం ముందే ఐడెంటిఫై చేసి వాళ్ళకి మెడికేషన్ మీద పెట్టి ఆ డిసీజ్ ప్రోగ్రెషన్ ఏదైతే ఉంటుందో దాన్ని స్లో చేయగలం. కానీ కొంతమంది ఏంటంటే చెకప్ చేయించుకోరు, వాళ్ళు లాస్ట్ స్టేజ్లో డయాలసిస్ స్టేజ్లో మన దగ్గరకు వస్తారనమాట. అట్లాంటి వాళ్ళకి మనం చేయగలిగింది ఏం లేదు.
ఓకే. డయాలసిస్ చేయడం అంటే అసలు ఆ ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు మన kidney dialysis nothing but kidney చేసే పనిని మనం బయట ఆర్టిఫిషియల్గా చేస్తున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. సో సేమ్ థింగ్, కిడ్నీ ఏ పని చేస్తుందో ఆ పనిని మనం బయట నుంచి చేస్తాం అనమాట. కాకపోతే మన కిడ్నీ అనేది 24/7 పనిచేస్తూనే ఉంటుంది. డయాలసిస్ అనేది అంత అంత మిషన్కి మనం కనెక్ట్ చేసి పెట్టలేం కదా. దానికోసం ఏం చేస్తామంటే వారానికి 3 సార్లు, వారానికి 2 సార్లు అలా పిలుస్తూ ఉంటాం అనమాట. పిలిచి ఆ 4 అవర్స్ ఒక డయాలసిస్ సెషన్ చేసి మళ్ళీ పంపిస్తాం అనమాట. ఈ 4 అవర్స్లో ఈ బాడీలోని డయాలసిస్ చేసినప్పుడు యూరియా క్రియాటిన్ తగ్గడము, యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి అవి తగ్గడము, ఈ potassium levels, sodium levels stabilize అవ్వడము, ఎక్సెస్ వాటర్ తీయడము, ఇవన్నీ చేస్తూ ఉంటాం.
ఓకే. ఎక్సెస్ వాటర్ తీయడం అంటే బాడీలో ఉన్న
బ్లడ్లో ఉన్న ఎక్సెస్ వాటర్ మనం డయాలసిస్ నుంచి తీసేస్తాం అనమాట.
ఓకే. అందుకే ముఖం ఉబ్బుగా, కళ్ళు ఉబ్బుగా,
కాళ్ళ వాపులు, ముఖం వాపు రావడం, ఇవన్నీ ఏంటంటే ఎక్సెస్ వాటర్ ఉండడం వల్ల. మనం డయాలసిస్ చేసి వాటర్ తీసేస్తే అన్నీ తగ్గుతాయి చిన్నగా.
ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కళ్ళ చుట్టూ ఉబ్బులు కనిపిస్తూ ఉంటే కిడ్నీ ప్రాబ్లం ఉందేమో చెక్ చేయించుకోండి అని. ఎస్, అలా వాటర్ అంతా అక్కడ స్టోర్ అయిపోతుంది. ఎస్. అయితే ఎక్కువగా కిడ్నీలు పాడు చేసే వాటిలో మనం ఎక్కువగా తీసుకునే నీళ్ళు ఒకటి, ఉప్పు ఎక్కువగా తీసుకోవడం, తక్కువ నీళ్ళు తీసుకోవడం, ఇలాంటివి కూడా మన కిడ్నీలు పాడు చేయడానికి మన లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి.
ఎస్.
అయితే మరి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ వరకు ఎప్పుడు వెళ్తారు?
అంటే ఇప్పుడు ఒక్కసారి ఈ కిడ్నీ డిసీజ్ ఏదైతే పెరిగి చివరి లాస్ట్ స్టేజ్ డయాలసిస్ స్టేజ్ వచ్చినప్పుడు ఈ డయాలసిస్ అనేది మనకి ఇంతకుముందు చాలా బెటర్గా ఉంది. కానీ ఏంటంటే మనిషికి ఇప్పుడు ఒక మనిషి వారానికి 3 సార్లు డయాలసిస్ చేసుకోవాలనుకోండి, వారానికి 3 రోజులు మనకి హాస్పిటల్కి రావాలి. వచ్చి 4 అవర్స్ డయాలసిస్ చేయించుకొని ఇంటికి వెళ్ళి డయాలసిస్ అయిపోతే ఎంతో కొంత నీరసంగా ఉంటారు, ఆ రోజు అంతా పోతుంది. అంటే వారానికి 3 రోజులు ప్రొడక్టివ్ డేస్ పోతాయి.
అవును.
సో ప్లస్ చాలామంది మనకి మనం డయాలసిస్ యూనిట్లో చూసుకుంటే కనుక మనకి 6 ఇయర్స్ పిల్లాడి దగ్గర నుంచి 65 ఇయర్స్ ముసలి వరకు డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు. మెజారిటీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనకి ఫ్యామిలీలో బ్రెడ్ విన్నర్స్ ఎవరైతే ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఎల్డర్ మంచిగా జాబ్ చేసుకొని ఫ్యామిలీకి తనే ఆధారం అనుకున్న మనిషికి సడన్గా కిడ్నీలు పాడైపోయినా డయాలసిస్ చేయాలి అంటే he'll get depressed.
చిన్న పిల్లల్లో కూడా Kidney problems వస్తాయి. ఓకే.
సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వారానికి 3 సార్లు డయాలసిస్ చేయించుకోలేరు, ప్లస్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ ఆఫర్ చేస్తాం మనం. సో ట్రాన్స్ప్లాంట్లో ఏమవుతుందంటే ఈ కిడ్నీ పెట్టిన తర్వాత ఈ కిడ్నీ కొత్త కిడ్నీ ఫంక్షన్ చేయడం మొదలుపెట్టినప్పుడు you can go back to your normal life.
100% నార్మల్ అని చెప్పలేము. ఎంతో కొంత రెస్ట్రిక్షన్స్ ఉంటూనే ఉంటాయి. మాస్క్ పెట్టుకోవడము, క్రౌడెడ్ ప్లేస్కి వెళ్లకుండా ఉండడము, కొంచెం అన్హైజీనిక్గా ఉండకపోవడం, ఇవన్నీ ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఛాన్స్ ఉంటాయి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్కి.
ఓకే. అంటే 2 కిడ్నీలు పాడైపోతేనే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి వెళ్తారు కదా!
ఎస్.
ఒక కిడ్నీలు పాడైపోవడం అంటే 2 పాడైపోతాయి.
ఎస్. రెండు పాడైపోవడమే. ఒక కిడ్నీ పాడైపోతే ఏం మీకు సింప్టమ్స్ తెలియవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు రెండు కిడ్నీలు ఉండి ఒక కిడ్నీ 100% పాడైపోయినా ఇంకో కిడ్నీ బాగుంటే మీకు సింప్టమ్స్ తెలియవు, క్రియాటిన్ పెరగదు, అన్ని కంట్రోల్లోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
It will try to compensate.
హ్మ్. Okay. Kidney transplant అంటే ఆ కిడ్నీలు 2 తీసేసి ఇంకో కిడ్నీ పెట్టడమేనా?
కాదు కాదు, కిడ్నీలు అక్కడే ఉంటాయి.
ఆ! ఓకే.
పాత కిడ్నీలు మనం టచ్ చేయం.
హ్మ్.
కొత్త కిడ్నీని తీసుకొచ్చి ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెడతాం.
ఓకే. దాని పని అది చేస్తుంది అంతే. అయితే ఇన్నేళ్ళ ఎక్స్‌పీరియన్స్ కదా డాక్టర్ గారు. ఏదైనా ఒక క్రిటికల్ కేస్ వచ్చింది, ఇట్లా ట్రీట్ చేశాను అనేది ఏమైనా ఉందా?
అంటే ప్రతి కేసు ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళే ప్రతి కేసు అలాగే ఉంటుందండి మనకి.
హ్మ్.
ఎందుకంటే transplant is like giving a new life to the patient.
హ్మ్.
For example ఇప్పుడు మేము ఒక 1-2 వీక్స్ బ్యాక్ ఒక చిన్న బాబుకి, 16 ఇయర్స్ బాబుకి, స్కూల్ గోయింగ్ బాబు బాగా నీరసపడిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం లేదు, ఏం టెస్టులు చేయించలేదు కానీ బట్ నీరసం అవుతున్నాడు, నీరసం అవుతున్నాడు, తినట్లేదేమో అన్న ఉద్దేశంలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు.
హ్మ్.
ఎక్స్పెక్ట్ చేయరు కదా 16 ఇయర్స్ బాబు కిడ్నీ ప్రాబ్లం వస్తుందని.
హ్మ్.
సో ఒకరోజు బాగా నీరసం అయిపోయి అసలు లెగలేని పరిస్థితిలో తీసుకొస్తే క్రియాటిన్ చూస్తే 12, డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
కిడ్నీలు రెండు చిన్నగా అయిపోయినాయి, పాడైపోయినాయి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ మదర్ ముందుకు వచ్చారు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి.
హ్మ్.
సో ఈ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత now he's going back to school.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ చూస్తే ఒక 6 months 1 year down the line when అంత చిన్న బాబు నార్మల్ లైఫ్ లీడ్ చేయడం చూస్తే you'll feel very happy.
హ్మ్. హ్మ్.
ఇంకొక పేషెంట్, నాకు ఒక పేషెంట్ ఉన్నారు. అబ్బాయి అసలు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి డయాలసిస్ మీద సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు అబ్బాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ అబ్బాయికి మనం జీవన్ దాన్ స్కీమ్లో కిడ్నీ వస్తే ట్రాన్స్ప్లాంట్ చేసాము.
హ్మ్.
ట్రాన్స్ప్లాంట్ చేస్తే now he's in UK doing a working for MNC.
Okay.
So ఇట్లాంటి పేషెంట్స్ ఎవరైతే అసలు జీవితం లైఫ్ మీద ఆశ చచ్చిపోయి డిప్రెస్ స్టేజ్లో ఉండి దాని తర్వాత coming out of that transplant చేయించుకొని ఇప్పుడు యూకేలో జాబ్ చేయడము, వెల్ సెటిల్డ్ లైఫ్, ఇట్లాంటి వాళ్ళని చూస్తే will feel very happy.
హ్మ్. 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 Normal life lead చేయొచ్చు. అంటే చిన్న పిల్లల్లో కిడ్నీ సమస్యలంటే వాళ్ళకి అంటే ఇప్పుడు ఏదైనా యూరిన్ ఇన్ఫెక్షన్ రావడము అట్లాంటివి ఏమైనా ముందు లక్షణాలు కనిపిస్తాయా?
అందరిలో కనిపించవు, కొందరిలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
చిన్నపిల్లల్లో కిడ్నీ జబ్బులు అనేది ఒక సపరేట్ టాపిక్ అది.
హ్మ్.
సో దీంట్లో కూడా చాలా కారణాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కొంతమందికి ఈ అనామలీస్ ఉంటాయి, కంజెనిటల్ అనామలీస్ ఉంటాయి.
హ్మ్.
కొంతమంది పుట్టడంతోనే ఒక కిడ్నీ కంప్లీట్గా లేకుండా పుడతారు.
హ్మ్.
కొంతమందికి రిఫ్లెక్స్ డిసీజ్ ఉంటుంది, కొంతమందికి పోస్టీరియర్ యూరెథ్రల్ వాల్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయి దీంట్లో జబ్బులు.
Okay.
So but that's a different topic altogether.
హ్మ్.
And దాన్ని డీల్ చేయడం కూడా we have a specialized called pediatric nephrologist.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లల్లో కిడ్నీ జబ్బులు చూడడానికి ఒక సపరేట్ డాక్టర్ కూడా ఉంటారు ఇప్పుడు మన దగ్గర.
హ్మ్. చిన్నపిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తే సాధారణమైతే కాదసలు.
అంటే మగవాళ్ళలో చూడొచ్చు, ఆడపిల్లలు చూడొచ్చు.
హ్మ్.
మగవాళ్ళలో మనం జనరల్గా చూడము మగపిల్లల్లో.
హ్మ్.
So within 6 years 8 first few years of లైఫ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందంటే we have to evaluate.
Okay.
ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా ఎవాల్యుయేట్ చేయించుకోవాలి ఒక్కసారన్నా.
హ్మ్.
మగపిల్లలు అయితే మనం ఎక్కువగా చూడము. వచ్చింది అంటే
బట్ వచ్చిందంటే ఎవాల్యుయేట్ చేయించుకోవాలి ఒకసారన్నా.
ఓకే, కిడ్నీ టెస్ట్ వరకు వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే. స్కాన్ అన్నా చేయించుకోవాలి ఒకసారి.
స్కాన్ అంటే ఏముంటుంది?
అల్ట్రాసౌండ్ స్కాన్ ఉంటుంది.
ఓకే, ఎస్ డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు Kidney problems ఏమీ లేవు, అంతా బాగానే ఉంది, కిడ్నీలు ముందు ముందు పాడవకూడదు అంటే ఏమైనా జాగ్రత్తలు చెప్తారా?
మనం ఇప్పటిదాకా మాట్లాడుకుందానండి, వాటర్ బాగా తాగండి, ఈ అన్నెసరీ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ మీద జోలికి వెళ్ళకండి. తినండి, ఎప్పుడోసారి తినండి. అదే పనిగా రోజు అది తిని ఇంటికి వచ్చి వారానికి ఒకసారి ఇంట్లో తినడం కాకుండా రోజు ఇంట్లో తిని వారానికి ఒకసారి అది తినండి. అన్నెసరీ మీట్ కన్సంప్షన్ అది తగ్గించాలి. ప్రాసెస్డ్ ఫుడ్స్, మీట్ కన్సంప్షన్, మంచిగా వాటర్ తాగండి. తాగమన్నాను కదా అని మరీ 10 లీటర్లు 8 లీటర్లు తాగండి. ప్లస్ సాల్ట్ కంటెంట్ తగ్గించండి. ఈ మసాలా ఐటమ్స్ ఇవన్నీ తగ్గించండి. తగ్గించి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే చాలా వరకు కిడ్నీ డిసీజ్ మనం కంట్రోల్ చేయొచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు కిడ్నీస్ గురించి. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము, చాలా చాలా టాపిక్స్ ఉన్నాయి మాట్లాడుకోవడానికి. సో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం డాక్టర్ గారు.
Thank you నమస్తే.
so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.